Welcome to J P News.
ఇప్పుడు మనం Breaking news చూస్తున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు చిట్వేల్ ఘాట్ సరిహద్దుల్లో రెండు లారీలు ఢీకొన్న ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. రాపూరు నుంచి చిట్వేల్ వైపునకు వెళ్తున్న లారీ, చిట్వేల్ వైపు నుంచి నెల్లూరు వైపునకు వెళ్తున్న లారీ ఒకదానికి ఒకటి ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. లారీలో ఉన్న ఇద్దరు డ్రైవర్లకు తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న రాపూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని గాయపడ్డ ఇద్దరు డ్రైవర్లను రాపూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదంలో రెండు లారీలు రహదారికి అడ్డంగా ఉండడంతో పోలీసులు జేసీబీ సహాయంతో లారీలను పక్కకు పెట్టించి ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా తొలగించారు.
అయితే నల్గొండ బళ్ళు. ముందుకు రాలే.
కింద నుంచి వస్తున్నారా? అది పైకి పోతుంది. అదే రాపూర్ నుంచి రాపూర్ నుంచి వచ్చారా మీరా?
ఆ.
వాళ్ళు కూడా దగ్గరలో.
ముందుకు ఏమైందా?